ముందుగా నెంబర్ 10 వీరభద్ర టెంపుల్, లేపాక్షి, ఆంధ్రప్రదేశ్. ప్రపంచవ్యాప్తంగా శివుడికి ఎన్నో మందిరాలున్నాయి. ప్రతి మందిరంలో కూడా ఏదో ఒక రహస్యం ఉంది. అయితే ఈ వీరభద్ర టెంపుల్ లేపాక్షి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇంత విశాలమైన మందిరం యొక్క పూర్తి భాగాన్ని కేవలం ఒక్క స్తంభం మాత్రమే మోస్తుంది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఆ స్తంభం గాల్లో వేలాడుతూ ఉంది. అదే మందిరంలో ఎన్నో స్తంభాలున్నాయి, కానీ గాల్లో వేలాడుతున్న ఈ ఒక్క స్తంభం వెనుక మాత్రం ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో ఉన్న లేపాక్షిలో శివుడి మందిరం ఉంది. ఈ మందిరంలో శివుడి భయంకరమైన రూపమైన వీరభద్రుడు కొలువై ఉన్నాడు. అందుకే ఈ మందిరాన్ని వీరభద్ర మందిరం అని కూడా అంటారు. అంతేకాదు హ్యాంగింగ్ పిల్లర్ టెంపుల్ అనే పేరుతో కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందింది. ఈ మందిరంలో మొత్తం 70 స్తంభాలున్నాయి. కానీ గాల్లో ఉన్న ఈ ఒక్క స్తంభం మీదే పూర్తి మందిరం భారం ఆధారపడి ఉంది. ఈ స్తంభాన్ని ఆకాశ స్తంభం అని కూడా అంటారు. అందుకే ఈ స్తంభం నేల నుంచి అర ఇంచు పైన వేలాడుతూ ఉంటుంది. ఇక number 9 Anantha Padmanabha lake temple, Kerala. కేరళలో ఉన్న అనంత పద్మనాభ లేక్ టెంపుల్ చాలా ప్రత్యేకమైంది. దీని రహస్యం ఏంటంటే ఈ టెంపుల్కి ఒక వేటాడే జంతువు రక్షణగా ఉంది. కానీ ఆ జంతువు కేవలం శాకాహారాన్ని మాత్రమే తింటుంది. కేవలం మాంసాహారాన్ని మాత్రమే తినే ఒక మొసలి అక్కడ మాత్రం అన్నం మరియు గుడి ప్రసాదాన్ని మాత్రమే తిని బ్రతుకుతోంది. పూజ జరిగిన తర్వాత భక్తులు ఈ మొసలికి ప్రసాదాన్ని తినిపిస్తూ ఉంటారు. దాదాపు గత 70 సంవత్సరాల నుంచి కూడా ఈ మొసలి అదే సరస్సులో నివసిస్తోంది. మనుషులకి ఎలాంటి హాని చేయకుండా వాళ్లతో కలిసిపోతుంది. కేరళలో ఉన్న ఈ మందిరం యొక్క హిస్టరీ 9 శతాబ్దాలకు చెందింది. మండపం పైకప్పు కింద ఉన్న ఒక చెక్క మీద విష్ణుమూర్తి దశావతారాలు చెక్కి ఉన్నాయి. మందిరం పూజారికి మరియు శాకాహార మొసలి మధ్య మంచి బంధం ఉంది. ఒకానొక రోజు మొసలి సరస్సు నుంచి మందిర ప్రాంగణంలోకి వచ్చేసింది. అప్పుడు పూజారి ఆ మొసలిని నీటిలోకి వెళ్లమని చెప్తే వెంటనే సరస్సులోకి వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ దుఃఖించాల్సిన విషయం ఏంటంటే మందిరానికి ఎన్నో సంవత్సరాలుగా రక్షణగా ఉన్న ఈ మొసలి గత సంవత్సరం చనిపోయింది. ఆ రోజు చాలామంది భక్తులొచ్చి ఆ మొసలి దేహాన్ని సాంప్రదాయబద్ధంగా పూడ్చిపెట్టారు. Number 8 Bijli Mahadev temple, Kullu, Himachal Pradesh. Bijli మహాదేవుని మందిరం చాలా అందంగా ఉంటుంది. ఇది ఒక పర్వత శిఖరంపై ఉంది. ఈ మందిరం మీద పిడుగులు పడుతున్నప్పుడు ఆ దృశ్యం చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి ఈ మందిరం మీద పిడుగు పడుతూ ఉంటుంది. అలాంటి సంఘటన జరిగిన తర్వాత శివలింగం విచ్ఛిన్నం అయిపోతుంది. ఆ తరువాత పూజారి వెన్నతో ఆ శివలింగాన్ని జోడిస్తారు. దాంతో ఆ లింగం తన పూర్వ రూపానికి వస్తుంది. బిజిలీ మహాదేవుని మందిరం కాశ్వరి గ్రామంలో చాలా ఎత్తులో ఉంది. ఇది చాలా ప్రాచీనమైంది. అందుకే భారతదేశంలో ఉన్న అతి పురాతనమైన మందిరాల్లో దీన్ని కూడా చెప్పుకుంటారు. పిడుగు పడ్డం వల్ల విచ్ఛిన్నమైన శివలింగం పూజారి వెన్నతో అతికించగానే పూర్వస్వరూపానికి వచ్చేస్తుంది. ఈ మందిర రహస్యాల వెనుక ఎన్నో పౌరాణిక కథలున్నాయి.
పౌరాణిక కథల ప్రకారం కులాంత్ అనే దైత్యుడు ఈ ప్రదేశాన్ని తన నివాస స్థానంగా మార్చుకున్నాడు. ఈ ప్రదేశాన్ని నీటిలో ముంచేయాలి అనుకున్నాడు. అప్పుడు మహాదేవుడు తన త్రిశూలంతో దైత్యుణ్ణి వధించాడు. అప్పుడు ఆ దైత్యుడి శరీరం ఒక పెద్ద పర్వతంగా మారిపోయింది. అందువల్లే ఈ ప్రదేశానికి కళ్ళు అని పేరొచ్చింది. ప్రతి పుష్కరానికి ఒకసారి దేవతల రాజు ఇంద్రుడు శివుడి ఆదేశం మేరకు ఈ మందిరం పైన పిడుగులు కురిపిస్తాడు అని ప్రజల నమ్మకం. ఇక ఏడవది కామాఖ్యాదేవి టెంపుల్, అస్సాం. భారతదేశంలో ఉన్న 51 శక్తిపీఠాల్లో కామాఖ్య శక్తిపీఠం చాలా ప్రసిద్ధమైంది. ఈ మందిరాన్ని అఘోరాలు మరియు తాంత్రికులు నివసించే ప్రదేశంగా చెప్పుకోవచ్చు. అస్సాం రాజధాని డిస్పూర్ నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ శక్తిపీఠం నీలంచల్ పర్వతం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. అన్ని శక్తిపీఠాల్లో కామాఖ్య మందిరాన్ని మహాశక్తిపీఠం అని నమ్ముతారు. ఈ మందిరంలో దుర్గాదేవికి సంబంధించిన ఎలాంటి విగ్రహాలు కూడా మనకి కనిపించవు. ఎందుకంటే ఈ మందిరంలో ఒక చిన్న కొలను ఉంది. అది ఎప్పుడూ పూలతో నిండి ఉంటుంది. ఆ కొలనులో ఎప్పుడూ నీళ్లుంటాయి. చమత్కారాలతో నిండి ఉన్న ఈ మందిరంలో అమ్మవారి యోనికి పూజలు జరుగుతూ ఉంటాయి. మహాదేవుడి భార్య అయిన సతీదేవి అగ్నిలో ఆత్మార్పణ చేసుకున్నాక విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవిని 51 భాగాలుగా చేశాడు. ఆ 51 భాగాలు వేరువేరు చోట్ల పడి శక్తిపీఠాలుగా అవతరించాయి. యోని భాగం మాత్రం ఈ ప్రదేశంలో పడింది. అందువల్ల కామాఖ్య శక్తిపీఠాన్ని మహాశక్తిపీఠంగా చెప్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా కొన్ని లక్షల మంది భక్తులకు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆరవది పూరి జగన్నాథ స్వామి టెంపుల్, ఒడిశా. ఒడిశాలో ఉన్న పూరి జగన్నాథ స్వామి మందిరంలో శ్రీకృష్ణుడు వైకుంఠ స్వరూప రూపంలో కొలువై ఉన్నాడు. పూరిలో ఉన్న ఈ పౌరాణిక మందిరం చాలా పురాతనమైంది. ఈ మందిరం యొక్క హిస్టరీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. జగన్నాథస్వామి మందిరంలో ఉన్న విగ్రహాలలో ఈ రోజు కూడా శ్రీకృష్ణుడి గుండె కొట్టుకుంటూ ఉంటుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. కానీ పూరి ప్రజలు మాత్రం అక్కడ మందిరంలో శ్రీకృష్ణుడి గుండె లేదు, అక్కడ బ్రహ్మ పదార్థం ఉంది అంటారు. ఈ బ్రహ్మ వస్తువు చాలా రహస్యమైంది. దీని రహస్యం గురించి కేవలం కొద్ది మందికి మాత్రమే తెలుసు. సనాతన పరంపర ప్రకారం జగన్నాథస్వామి మందిరాన్ని వైష్ణవ పరంపరలో అతిపెద్ద తీర్థంగా చెప్పుకుంటారు. ప్రతిరోజు దేశ విదేశాల నుంచి కొన్ని వేల మంది భక్తులు జగన్నాథస్వామిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. పూరిలో ఉన్న ఈ మందిరంలో జగన్నాథస్వామి అన్నయ్య బలరాముడు మరియు చెల్లెలు అయిన సుభద్రల యొక్క విగ్రహాలు కూడా ఉన్నాయి. జగన్నాథస్వామి మందిరానికి సంబంధించి 5 రహస్యాలున్నాయి. వాటిని ఇంతవరకు ఎవరు కూడా ఛేదించలేకపోయారు. జగన్నాథస్వామి ఆలయంలో ప్రసాదాన్ని తయారు చేయడానికి 7 కుండల్ని ఒకదాని మీద ఒకటి పెడతారు. అన్నిటికంటే పైన ఉన్న కుండలో ప్రసాదం ముందుగా తయారవుతుంది. తర్వాత దాని కింద ఉన్న కుండలో ప్రసాదం తయారవుతుంది. అలా ఇదే క్రమంలో కుండలో ఉన్న ప్రసాదం తయారు చేయబడుతుంది. అన్నిటికంటే కింద ఉన్న కుండలో ప్రసాదం చివరిగా తయారవుతుంది. ఇది వినడానికి చాలా ఆశ్చర్యకరంగా ఉంది. జగన్నాథస్వామి మందిరానికి పైన ఉన్న జెండా ఎప్పుడూ కూడా గాలి దిశకి విపరీతంగా ఎదురుగా ఎగురుతుంది. ఈ మందిరం 214 అడుగుల ఎత్తుంటుంది. ఎంత ఎత్తు ఉన్నప్పటికీ ఒక్క పక్షి కూడా మందిరంపై కూర్చోదు. విమానాలు కూడా మందిరంపై నుంచి ఎగరవు. ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి మందిరంలో ఉన్న 3 విగ్రహాలను మారుస్తూ ఉంటారు. విగ్రహాలను మారుస్తున్న సమయంలో నగరంలో కరెంట్ కట్ చేస్తారు. ఆ సమయంలో కేవలం పూజారి మాత్రమే మందిరంలోకి వెళతారు.
ఐదవది మతంగేశ్వర్ టెంపుల్, మధ్యప్రదేశ్. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పౌర్ణమి రోజున ఒక గుండె సైజులో మందిరంలో ఉన్న శివలింగం పొడవు పెరుగుతుంది. మధ్యప్రదేశ్లో ఈ మతంగేశ్వర్ మందిరం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. యునెస్కో దీన్ని ప్రపంచ వారసత్వ సంపదగా పేర్కొంది. హిస్టరీ ప్రకారం ఈ ప్రదేశంలో 85 మందిరాలు ఉండేవి. కానీ ఈ రోజు కేవలం 25 మందిరాలు మాత్రమే మిగిలున్నాయి. అన్ని మందిరాల్లో మతంగేశ్వర స్వామి మందిరం చాలా ప్రత్యేకమైనదై ఉంటుంది. ఎందుకంటే ఈ మందిరంలో ఉన్న శివలింగం ప్రతి సంవత్సరం కూడా శరద్ పౌర్ణమి రోజున ఒక ఇంచు పొడవు పెరుగుతుంది. ప్రతి సంవత్సరం శివలింగం యొక్క పొడవును కొలుస్తూ ఉంటారు. దీని వెనుకున్న రహస్యం తెలుసుకోవడానికి ఎక్స్పర్ట్స్ రీసెర్చ్ కూడా చేశారు. కానీ ఆ రహస్యాన్ని ఇప్పటికీ కనుగొనలేకపోయారు. మందిరంలో ఉన్న శివలింగం భూమి లోపల 9 అడుగుల లోతు వరకు ఉంది. అలాగే బయట కూడా అంతే ఎత్తు ఉంది అని అక్కడ పూజారి చెప్పుకొచ్చారు. నాలుగవది నిధివన్ టెంపుల్, ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ వృందావన్లో ఉన్న నిధివన్ భారతదేశంలో ఉన్న అత్యంత రహస్యమైన ప్రదేశాల్లో ఒకటి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు కూడా ప్రతిరోజు రాత్రి శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి నృత్యం చేస్తూ ఉంటాడు అని అక్కడి ప్రజల నమ్మకం. అందుకని నిధివన్ను సాయంత్రం అయ్యేసరికి మూసివేస్తారు. ఆ తర్వాత ఆ ప్రదేశంలో ఎవరూ కూడా ఉండరు. చివరికి పశుపక్షాదులు కూడా సాయంత్రం అయ్యేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. ఒకవేళ ఎవరైనా దొంగచాటుగా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం వాళ్ళు పిచ్చివాళ్లుగా మారిపోతారు. అలాంటి ఒక సంఘటన 10 సంవత్సరాల ముందు జరిగింది. జైపూర్ నుంచి వచ్చిన ఒక కృష్ణ భక్తుడు రాసలీలలు చూడ్డానికి నిధివన్లో దాక్కున్నాడు. ఉదయాన్నే నిధివన్ గేటు తీసేసరికి అతను స్పృహ తప్పి నేల మీద పడిపోయి ఉన్నాడు. అతని మానసిక సంతులనం దెబ్బతింది. ఇలాంటి ఎన్నో కథలు అక్కడ ప్రజలు చెప్తూ ఉన్నారు. అలాంటి ఇంకో ఘటన ఏంటంటే నిధివన్ లోపల ఉన్న రంగమహల్ లోపలికి రోజు రాత్రి సమయంలో రాధాకృష్ణులు వస్తూ ఉంటారు అని కూడా చెప్తూ ఉంటారు. అందుకే రంగమహల్లో సాయంత్రం 7 గంటలకి ముందు పూల పాన్పును రెడీ చేస్తారు. ఉదయాన్నే 5 గంటలకు రంగమహల్ లోపలికి వెళ్లి చూస్తే పూల పాన్పు అంతా చిందరవందరగా ఉంటుంది అని అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. Number 3 Karnimata temple, Rajasthan. ఈ మందిరంలో కొన్ని వేల ఎలుకలు ఉన్నాయి. వాటిలో తెలుపు రంగులో ఉన్న ఎలుకలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ ఎలుకలు అన్నీ కర్ణీమాత పుత్రులుగా అక్కడ ప్రజలు భావిస్తారు. అందుకే అక్కడ ఎలుకల్ని కూడా పూజిస్తారు. ఎలుకలు ఎంగిలి చేసిన దాన్నే ప్రసాదంగా సేవిస్తారు. అయితే అక్కడ ఈ రోజు వరకు ఎలుకల వల్ల ఎలాంటి రోగం రాలేదు. ఈ మందిరంలో ఉన్న వాస్తుకళ మొఘలుల కాలానికి సంబంధించిందని చెప్తారు. ఈ మందిరం ఎంత రహస్యంగా అనిపిస్తుందో అంతే అందంగా కూడా ఉంటుంది. రెండవది జ్వాలాదేవి టెంపుల్, హిమాచల్ ప్రదేశ్. భారతదేశంలో ఉన్న 51 శక్తిపీఠాల్లో జ్వాలాదేవి టెంపుల్ కూడా ఒక శక్తిపీఠం అవుతుంది. ఈ మందిరం చాలా ప్రసిద్ధమైంది. పౌరాణిక కథల ప్రకారం ఈ ప్రదేశంలో సతీదేవి నాలుక పడింది. శివుడు ఇక్కడ ఉన్మత్త భైరవ్ రూపంలో కొలువై ఉన్నాడు. ఈ మందిరం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఎలాంటి విగ్రహం కూడా ఉండదు. భూమి లోపల నుంచి వస్తున్న జ్వాలలకి పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ జ్వాలలు ఇక్కడికి ఎలా వస్తున్నాయనే రహస్యం మాత్రం ఇప్పటికీ కనిపెట్టలేకపోయారు. అలాగే ఈ జ్వాలలను ఎవరూ కూడా ఆపలేకపోయారు. ఈ జ్వాలాదేవి మందిరంలో నూనె లేకుండా మొత్తం 9 జ్వాలలు వెలుగుతాయి. ఇవి మాత యొక్క 9 స్వరూపాలకి ప్రతీక అవుతాయి. మందిరంలో వెలుగుతున్న అతి పెద్ద జ్వాలను జ్వాలాదేవిగా భావిస్తారు. ఈ మందిరాన్ని భూమిచంద్ మహారాజు నిర్మించారు. ఆ తర్వాత 1835లో రణ్జీత్ సింగ్ మరియు సంసార్ చంద్ మహారాజులు ఈ మందిరాన్ని పునర్నిర్మించారు. ఈ మందిరం వెనుక ఉన్న రహస్యం గురించి తెలుసుకోవడానికి బ్రిటిషర్స్ చాలా ప్రయత్నించారు.
కానీ ఏం తెలుసుకోలేకపోయారు. స్వాతంత్రం తర్వాత కూడా ఎంతోమంది సైంటిస్టులు ప్రయత్నించారు, కానీ వారికి కూడా ఏం తెలియలేదు. అలా ఇది ఇప్పటికీ కూడా ఒక రహస్యంగానే ఉంది. ఇక నెంబర్ 1 కైలాస టెంపుల్, మహారాష్ట్ర. కైలాస మందిరం మహారాష్ట్ర ఔరంగాబాద్ జిల్లాలో ఉన్న ఎల్లోరాలో ఉంది. ఈ మందిరం యొక్క రహస్యం ఇప్పటికీ సైంటిస్టులకి కూడా ఒక ఛాలెంజ్ విసురుతోంది. కృష్ణ ప్రథమ్ మహారాజు క్రీస్తుపూర్వం 756 మరియు 773 మధ్యలో కైలాస మందిరాన్ని నిర్మించారు. అసలు ఈ మందిరాన్ని ఎలా నిర్మించారు, ఎలాంటి టెక్నాలజీ వాడారు లాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మన దగ్గర లేదు. ఈ మందిరం గోడలపై చెక్కిన కళ చాలా పురాతనమైంది. అలాగే గోడల మీద ఉన్న భాషను కూడా ఎవరూ డీకోడ్ చేయలేకపోయారు. ఈ మందిరాన్ని కింది నుంచి కాకుండా పైనుంచి నిర్మించారు. అవును, ఒక కొండని పైనుంచి చెక్కుతూ మొదటిగా మందిరం యొక్క మకుట భాగాన్ని అంటే శిఖరాన్ని నిర్మించారు. అలా పైనుంచి కింద భాగం వరకు చెక్కుకుంటూ నిర్మించడం జరిగింది. అంతేకాకుండా వర్షపు నీటిని స్టోర్ చేసే సిస్టమ్ మరియు డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఈ మందిరంలో ఉంది. మందిరాన్ని నిర్మించే సమయంలో దాదాపు 7 లక్షల టన్నుల రాయిని కట్ చేసి ఉంటారని సైంటిస్టులు చేసిన రీసెర్చ్లో తేలింది. ఈ ప్రకారం చూస్తే ఈ మందిరం పూర్తవడానికి దాదాపుగా 150 సంవత్సరాల సమయం పట్టింది. కానీ ఈ మందిర నిర్మాణం కేవలం 17 సంవత్సరాల్లో పూర్తయింది అని హిస్టరీ చెప్తోంది. అంత ప్రాచీన కాలంలో ఇప్పుడున్న టెక్నాలజీ లేనేలేదు కదా, మరి అంత పెద్ద కొండరాళ్లను ఎలా కట్ చేశారు? ఏదైనా ఏలియన్స్ టెక్నాలజీ వాడి ఈ మందిరాన్ని నిర్మించారంటారా? ఈ విషయమే ఇప్పటికీ రహస్యంగా మారింది.